శాంతినిచ్చే యేసునామం అని మీ మధ్యకు పాటలు పాడుతూ వచ్చినాం. పిల్లలు, ఈ లోకములో ఎవరు ముక్తిని ఇచ్చేది, మోక్షాన్ని, పరలోకాన్ని ఇచ్చేది ఎవరు, శాంతిని ఇచ్చేది ఎవరు? ఈ లోకంలో ప్రియులారా, మనుషుడు ఇలా అనుకుంటున్నాడు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇలాగ రాయబడి ఉంది, ఒకడు తన సమస్తమును సంపాదించుకొని తన పొలము బాగా పండినప్పుడు తన యొక్క ధాన్యాన్ని సమస్తమును సమకూర్చుకొని తను ఇలా అంటున్నాడు, నా ప్రాణమా తిరుగుము త్రాగుము, అనేక సంవత్సరములకు నేను సంపాదించి పెట్టి ఉన్నాను. ప్రియులారా, ఈ లోకములో మానవుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ప్రభువారు చదివిస్తున్నారు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? ప్రియులారా, సర్వలోకమును సంపాదించుకొని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? యేసు ప్రభువారు అంటున్నారు, మానవుని యొక్క ప్రాణ విలువ ఈ సర్వలోకము కంటే ఎక్కువ. ఈ సర్వలోకములో ఉన్న దానికంటే ఎక్కువైనది ప్రాణం. మనుషుడు ప్రాణ విలువను తెలియక తను అంటున్నాడు, నేను సంపాదించి ఉన్నాను అంటున్నాడు. ప్రియులారా, మానవుని యొక్క జీవితంలో ఒక మనుషుడు కలిమి కలిగి ఉండుట వారి ప్రాణమునికి ఏమాత్రం ప్రయోజనకరమైనది కాదు అని దేవుని వాక్యం చదివిస్తుంది. దేవుని వాక్యం చదివిస్తున్న మాట ఏంటంటే, ప్రభుయేసు క్రీస్తు ప్రభువారు చదివిస్తున్నారు, ప్రయాసపడి ప్రయాసపడి పాపభారం మోసుకుని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఈ లోకములో మనకు కలిగి ఉన్న ధనము కానీ, మనం కలిగి ఉన్న పేరు ప్రఖ్యాతులు కానీ, మనకు కలిగి ఉన్న ఆస్తి అంతస్తులు కానీ, మనకు కలిగి ఉన్న హోదా కానీ, లేకపోతే మనకు కలిగి ఉన్న ఈ లోకములో ఏది కూడా దేన్ని బట్టి కూడా మనకు శాంతి రాదు.
ఈ లోకంలో మంచి పేరు ప్రఖ్యాతిగాంచి ఉండొచ్చు, మంచి పలుకుబడి ఉండొచ్చు, ఈ లోకంలో ధనము కలిగి ఉండొచ్చు, ఈ లోకంలో మంచి చదువు ఉండొచ్చు, ఈ లోకంలో మంచి ఉద్యోగం ఉండొచ్చు. అయితే మానవుని యొక్క జీవితంలో వీటిని బట్టి మానవుని హృదయంలో సంతోషం ఉండదు, నెమ్మది లేదు. ధనవంతుడు అంటున్న మాట, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. ధనవంతుడు అంటున్నాడు, విస్తారమైన సంపదను సంపాదించుకుని ఉన్నాను, నా ప్రాణమా తాగు త్రిను సంతోషించు అంటున్నాడు. అయినారా గమనించండి, ఈ లోకములో మనం కలిగి ఉన్న దానిని బట్టి, మన చదువును బట్టి, మన ఉద్యోగాన్ని బట్టి, మనం కలిగి ఉన్న సంపదను బట్టి మానవుని యొక్క జీవితంలో నెమ్మది లేదు. నెమ్మది లేక మానవుడు ఈ లోకములో రకరకాలైన మానవుడు ప్రయాసలు పడుతున్నాడు. నెమ్మది లేక మానవుడు మత్తుకు అలవాటు పడిపోతున్నాడు. సంతోషం లేక మానవుడు మత్తు పానీయాలకు అలవాటు పడిపోతున్నాడు. అంటే మానవుడు ఈ మత్తు ద్వారా కొంతసేపు సంతోషమన్నా ఉంటుంది అనుకుంటున్నాడు, కానీ అది ఎంతసేపు ఉంటుంది? పిల్లలను గమనించండి, ఈ లోకములో మానవునికి నెమ్మది కానీ, సంతోషము కానీ, సమాధానము కానీ, శాంతి కానీ ఈ లోకంలో దేన్ని బట్టి కలుగదు. ఈ లోకములో శాంతినిచ్చేది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. శాంతి దొరికే స్థలము ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి యొద్దనే. సమాధానము దొరికే స్థలము ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి యొద్దనే. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు నీకు నాకు శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల పూర్వం ఈ లోకంలోకి వచ్చినాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు నీకు నాకు నెమ్మది ఇవ్వటానికి, సర్వలోకానికి శాంతినివ్వటానికి శాంతిదాతగా ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి శాంతి కర్తగా ఈ లోకానికి వచ్చినాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగ సెలవిచ్చినాడు, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుచున్నాను, లోకమిచ్చినట్లు కాదు అన్నాడు. ఈ లోకము మానవునికి శాంతినివ్వదు, ఈ లోకం మానవునికి నెమ్మది ఇవ్వదు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు లోకములో మానవునికి శాంతిని సమాధానం ఇస్తారు. అయితే ఆ శాంతి ఆ సమాధానం ఇచ్చే యేసుక్రీస్తు ప్రభువారు ఇలా అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని నేను ఇస్తాను అని యేసు ప్రభువారు సెలవిస్తున్నారు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోక మానవాళికి ఈ శాంతిని సంతోషాన్ని ఇవ్వట కొరకై దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చినాడు. పిల్లరా, 33 సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీద జీవిస్తూ అనేకమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు జరిగించినాడు. చనిపోయిన వారు లేపినాడు, నీటి మీద నడిచినాడు, నీళ్ళను ద్రాక్షరసంగా మార్చినాడు. ప్రియులారా, ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు జరిగించి సర్వలోక మానవాళికి శాంతిని ఇవ్వటానికి, సంతోషాన్ని ఇవ్వటానికి ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై ఆ కల్వరి శిలువలో మన శాపమును తాను భరించాడు, మన శిక్షను తాను భరించాడు. నీకు నాకు శాంతిని ఇవ్వటం కొరకై శాంతి దాత అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆ నిలువ కొయ్యకు అడ్డ కొయ్యకు మిట్ట మధ్యాహ్నపు ఎండవేళలో 3 మేకుల మీద వ్రేలాడుతూ వచ్చాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు రక్తమును చిందించినాడు. ఎందుకనగా యేసు రక్తం ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేయును. ప్రియులారా గమనించండి, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేస్తుంది. ఎడ్ల రక్తం ద్వారా, కోడెల రక్తం ద్వారా, మేకల రక్తం ద్వారా, కోడెల రక్తం ద్వారా, ప్రియులారా పొట్టేల రక్తం ద్వారా మానవుని యొక్క పాపం పరిహరించబడదు. కానీ పరిశుద్ధుని యొక్క రక్తం, పుణ్య రక్తం ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో 2000 సంవత్సరాల పూర్వం ఆ కల్వరి శిలువలో మిట్ట మధ్యాహ్నపు ఎండవేళ టెంకాయలు పగలగొట్టబడి ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు రక్తమంతా ధారలుగా చిందించాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపములను మనం పవిత్రులుగా చేస్తుంది. అయినారా ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు నీకు నాకు శాంతినివ్వటానికి ఆ శాంతి దాత యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని లోకంలో చిందించాడు. ఆ రక్తం ద్వారా ప్రతి మానవుని యొక్క పాపమును పరిహరించుట కొరకై రక్తాన్ని ధారలుగా చిందించాడు. చనిపోయినాడు, సమాధించబడ్డాడు. మూడవ దిన ఆదివారం తెల్లవారు పునరుత్థానుడై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తిరిగి రాబోతున్నాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగ సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరైనా తండ్రి యొద్దకు రారంటున్నారు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగ సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతినిస్తానంటున్నాడు, శాంతినిస్తానంటున్నాడు, నెమ్మదినిస్తానంటున్నాడు. ప్రియులారా, మనకు డబ్బు మనకు శాంతినివ్వదు, మన పేరు ప్రఖ్యాతులు మనకు శాంతినివ్వవు. ప్రియులారా, మన కులం, మన మతం ఈ లోకంలో మనకి ఏది కూడా మనకు శాంతినివ్వదు, సంతోషాన్ని ఇవ్వదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేవుడు మాత్రమే మనకు శాంతిని సంతోషాన్ని ఇచ్చేది. ఆ దేవాతి దేవుడే ప్రభుయేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి, నేనే దేవుడినని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినాడు. ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగ సెలవిస్తూ వచ్చినాడు. నా మాటలు విని నన్ను పంపినవాడిని విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అంటున్నాడు. ఆ ప్రభు యొక్క మా యొద్దకు వస్తే మరణములో నుండి జీవములోనికి వస్తావు. నిత్యత్వం పరలోకముంది. ఆ నిత్య రాజ్యం, ఆ మోక్ష రాజ్యంలో ప్రభు నిన్ను చేర్చుకుంటాడు. ఈ లోకాన్ని విడిచిన ఉదయాన పరలోకంలో మోక్ష రాజ్యములో మనము నిత్యత్వంలో ఉంటాం. ఆ నిత్య మహిమ రాజ్యములో నీవు నేను ఉండాలని అంటే ఆ ప్రభు యేసుక్రీస్తు వారు ప్రేమతో లోకములో ఉన్న మానవ జాతిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. ఆ శాంతిని, ఆ సంతోషాన్ని యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చి నీ పాపం ఎరిగి నీ పాపములు ఒప్పుకొని మారు మనసు పొందమని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. అయ్యలారా, ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారే మార్గమై ఉన్నాడు. మెటుకు ప్రభు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ, ఆత్మశాంతి పొందుదురు. ఇంకా మీరు ఎక్కువగా దేవుని వాక్యమును తెలుసుకునే దాని కొరకై ప్రియులారా, మా యొక్క అడ్రస్ గమనించండి. మా ప్రియులారా, ఇంకా ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలోనే, మన తుమ్మపూడి గ్రామంలోనే మెయిన్ రోడ్ దగ్గరలో ఆర్సీఎం స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ ప్రతి ఆదివారం ఉదయకాలం 7 గంటల నుండి 9:30 వరకు, 10:30 నుండి 1:30 వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి. వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంగా అక్కడ ఉంటున్నారు. మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందించి మీ క్షేమం కొరకై ప్రార్థనలు చేస్తారు. మీ అందరినీ ప్రేమతో ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం.
మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ప్రాంతంలో అల్పంగా స్వల్పంగా మానవ హద్దుబాట్లు మీ వాక్యాన్ని ప్రకటించిన ప్రభావ కరపత్రులు కూడా పంచినాము. మరి కరపత్రులు తీసుకున్న వారు వాక్యం చదివి అందరి సంగతులు గ్రహించి గైకొనలాగిన వారికి మంచి జ్ఞానం దయచేయండి. ఆ రీతిగానే వాక్యం విన్నవారు కూడా విన్న వాక్యం గైకొని మారు మనసు పాపక్షమాపణ పొందినట్లు పాపాన్ని గురించి, తీర్పును గురించి, నీతిని గురించి వారిని ఒప్పింపు చేయండి.
ఈ ప్రాంతంలో ప్రభువా కొంతమందిని నీ రాజ్యం కొరకై సిద్ధపరచండి ప్రభు. ఎవరైతే ఈ ప్రాంతంలో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారికి ఆరోగ్య బలము, శక్తిని దయచేసి స్వస్థపరచండి. నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని దీవించండి. మేము ముందుకు సాగి పెడుతున్నాం ప్రభువా, మాతో కూడా ఉండి బలపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.